ఎవ్వరి వద్ద కేగుదు నీకెవ్వరితో మొరబెట్టుకొందు నేనెవ్వరినాశ్రయించెద నీకెవ్వరు చింతలు తీర్చువారు నన్నెవ్వరు చేత బట్టెదరు ఇకయ్యది తోచదు నీవు తప్ప నాకెవ్వరు కానరారు జగదీశ్వర. ధర్మపురి నృకేసరీ! ఆ ఆ ఆ ఆ. భావం: ఓ ధర్మపురి నృకేసరి, ఎవరి వద్దకు వెళ్ళాలి? ఇక ఎవరితో మొరపెట్టుకోవాలి? ఎవరిని ఆశ్రయించాలి? నా బాధలు తీర్చేవారు ఎవరు? నన్ను చేత పట్టుకొని నడిపించేవారు ఎవరు? ఏమీ తోచడం లేదు. నీవు తప్ప నాకు దిక్కు ఎవరూ కానరావడం లేదు. చుట్టుముట్టిన కష్టాలతో, ఎవరు కూడా సహాయం చేయలేని పరిస్థితిలో ఆవేదనతో మాట్లాడిన మాటలే ఇవి. సామాన్య ప్రజల మాటలలో ఒక నిరాశతో, ఒక ఆర్తితో, ఆవేదనతో, భక్తితో కూడిన సామాన్య వాక్యాలనే కవితాత్మకంగా రచించాడు శేషాచలదాసు. సామాన్య వాక్యాల కూర్పు వలె కనిపిస్తున్న అసామాన్య కావ్యఖండిక ఇది.